Hi friends, welcome to our channel. Friends, నేనైతే ఈరోజు మీకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, మా హస్బెండ్ ఒక ప్రోడక్ట్ తెప్పించారు ఆన్లైన్లో నుంచి. ఆ ప్రోడక్ట్ ఏంటో ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. సో అవసరమని తెప్పించారు. ఆ ప్రోడక్ట్ గురించి నేను మీకు చూపిస్తాను, చెప్తాను, దాని ఫీచర్స్ గురించి చెప్తాను. అయితే ఇదైతే ప్రమోషన్ కాదు ఫ్రెండ్స్, ఓన్లీ మేము తెప్పించాము, దాని గురించి నేను మీకు చెప్తున్నాను, ప్రమోషన్ అయితే కాదు. అయితే ఈ ప్రోడక్ట్ ఎంత కాస్ట్, దీనికి మనకి ఆఫర్లో ఎంతకు వచ్చిందో నేను లాస్ట్లో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే దీని ఫీచర్స్ కూడా మీకు అర్థమవుతాయి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఐబెల్ కంపెనీ వారి టార్చ్ అనమాట. టార్చ్ లైట్ అనేది తెప్పించడం జరిగింది. ఈ లైట్ ఎందుకు అంటే నైట్ టైము వర్క్ చేసే వాళ్ళకి, అలాగే పొలాల్లో నీళ్లు పెడుతూ ఉంటారు, మొక్కలకి తడి పెడుతూ ఉంటారు. ఆ విధంగా తడి పెట్టే వాళ్ళకి కింద ఏదన్నా పాములు అవి తిరుగుతూ ఉంటాయి, సేఫ్ కోసం యానిమల్స్ అనేవి పొలాల మీద పడి తింటుంటాయి. వాటి గురించి కూడా మన రైతులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో ఈ లైట్ అయితే ఆ రకంగా వాడడానికి అయితే బాగుంటుంది. చూడండి, ఇది పైన గ్లాస్ అనేది అన్బ్రేకబుల్ అని ఇచ్చారు. చూద్దాం, అంటే మనం ఫస్ట్ టైం తెప్పించాం, ఇది ఎంతవరకు ఎలా ఉంటుందో అనేది తెలీదు. కాకపోతే తెచ్చిన ప్రోడక్ట్ గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. క్యారీ చేయడానికి కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది వైట్ కలర్లో మీకు కనిపిస్తుంది కదా, ఇది ఏంటి అంటే రేడియం లబ్బర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, పెట్టడం జరిగింది. నైట్ టైం మనం ఎక్కడన్నా పెట్టి మర్చిపోయినా కానీ ఆ రేడియం వెలుగుతుంటుంది కాబట్టి ఎక్కడ ఉందో మనకి అర్థమవుతుంది. ఇదైతే 10 అవర్స్ వరకు కూడా మనకి ఛార్జింగ్ ఆగుతుంది. దీని లోపల బ్యాటరీ అనేది ఉంటుంది, అలాగే మనకి ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం కూడా ఉంది. ఇదైతే ఈ button on off button friends, చూసారు కదా, ఇది ఆన్ ఆఫ్ బటన్. మనకి వారంటీ ఇవ్వడం జరిగింది. వారంటీ ఇచ్చిన టైం కాకుండా మనకి 6 మంత్స్ అనేది 6 మంత్స్ ఎక్స్ట్రా వారంటీ అని కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ వారంటీ కనపడుతుంది కదా, అలాగే 10 అవర్స్ అనేది మనకి ఛార్జింగ్ టైం కూడా ఉంటుంది. ఇక్కడ క్యాప్ దగ్గర కూడా చూడండి, అంటే జారిపోకుండా, మన చేతుల్లో జారిపోకుండా స్మూత్గా లేకుండా కొంచెం అలా ఇవ్వడం జరిగింది. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను లోపల బ్యాటరీ అదే అనేది. ఏ పార్ట్కి ఆ పార్ట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, క్యాప్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా. ఇది అయితే బ్యాటరీ చూడండి, బ్యాటరీ కూడా ఇవ్వడం జరిగింది. మనకి బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయినప్పుడు మళ్ళీ కొత్త బ్యాటరీ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ బ్యాటరీ వేసేసి చూసుకోండి ఒకసారి. ఒకవేళ మీరు ఏమైనా తెప్పించుకుంటే బ్యాటరీ అవన్నీ చూసుకోండి. దీనికి ఒక ఛార్జర్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ఐబెల్, ఈ ఛార్జరు ఐబెల్. మనకి వైర్ కూడా లాంగ్గా ఇచ్చారు. ఛార్జింగ్ ఎక్కుతుందో లేదో లైట్ కూడా మనకి ఉంది. చిన్న బల్బ్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది ఈ లబ్బర్ అనేది అటు ఇటు జరుపుకోవచ్చు. ఈ రేడియం లబ్బర్ అనేది ఈ విధంగా ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం ఉంది మనకి. ఓకే, ఛార్జింగ్ పెట్టేసి మనం ఛార్జింగ్ పెట్టిన తర్వాత మనకి 10 అవర్స్ వరకు కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. అలాగే దీని లైటింగ్ చూడండి, నేను లైట్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను. 500 మీటర్స్ వరకు అంటే హాఫ్ కిలోమీటర్ వరకు కూడా దీని యొక్క లైట్ అనేది మనకి పర్ఫెక్ట్గా పడుతుంది. 500 మీటర్స్ అంటే హాఫ్ కిలోమీటర్ వరకు కూడా పడుతుంది ఫ్రెండ్స్. రైతులకైతే బాగా యూజ్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1899 ఉంది ఫ్రెండ్స్. మనకి మాత్రం ఆఫర్లో 1500కి, అంటే 1900ది 1500కే వచ్చింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.